పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు కాచి కాపాడావు, కృప చూపించావు, సహాయం దయచేసావు, భద్రపరిచావు ప్రభా. యేసయ్య మా మార్గం అంతట్లో నాయన నీవు తోడుగున్నా ఇన్నాళ్ళు కాపాడిన దేవుడు ప్రభా తండ్రి, ఇకను నాయన నీవు మాకు దేవుడువే, మా రక్షకుడువే, మా కాపరివే ప్రభా తండ్రి నాయన, మా ప్రధాన యాజకుడు ప్రభా తండ్రి, మా విజ్ఞాపన కర్తవి ప్రభా తండ్రి నాయన, మా పక్షాన వ్యాజ్యమాడే దేవుడు ప్రభా తండ్రి, మా విమోచకుడు ప్రభా తండ్రి నాయన, యేసయ్య భూపతులకు అధిపతి ప్రభా తండ్రి, ఆల్ఫా ఒమేగా ప్రభా తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవుడు ప్రభా, మారని వాడివి, మార్పు లేని వాడు ప్రభా. యేసయ్య నీ కృపలో ప్రభా, నీ దయలో భూమి మీద సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను ప్రభా. భూమండలం అంతటి మీద ప్రభా, సర్వ సృష్టి మీద ప్రభా తండ్రి, నజరేయుడైన యేసయ్య నామంలో ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఎక్కడ యేసయ్య రక్తం ఉండాలో, ఎక్కడ పాపాలు క్షమింపబడాలో, ఎవరు స్వస్థత నొందుకోవాలో, ఎవరు బంధకాల నుంచి విడిపింపబడాలో, ఎవరిని దురాత్మ చీకటి శక్తులు విడిచిపోవాలో ప్రభా తండ్రి, ఎవరి జీవితాల మీద పాపపు శాపపు కట్లు విరగొట్టబడాలో ప్రభా తండ్రి, ఎవరి మీద తరతరాలుగా వస్తున్న శాపాలు ప్రభా తండ్రి నాయన వాళ్ళు విడిచిపోవాలో ప్రభా తండ్రి నాయన, గర్భఫలాన్ని ధరించకుండా ప్రభా తండ్రి నాయన, ఏ శాపం అయితే అడ్డుపడుతుందో, ఏ పాపం అయితే అడ్డు వస్తున్నదో ప్రభా తండ్రి, మా నోటి మాట ప్రభా ఇతరుల శాపవచనం ఏదైనా నజరేయుడైన యేసు నామంలో కొట్టివేస్తున్నాను ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎంతగా ఏడుస్తున్నారో ప్రభా తండ్రి నాయన యేసయ్య నాయన, అట్టి వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యమని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. ఉద్యోగాల్లో ప్రభా తండ్రి నాయన సమస్యలతో, బాస్తో సమస్యలతో ప్రభా ఎంతమంది అయితే ప్రభా తండ్రి నాయన మెంటల్ స్ట్రెస్కి గురి అయ్యి ప్రభా తండ్రి పారాలసిస్ వరకు అది దారితీస్తుంది. అట్టి వాడిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభా తండ్రి నాయన, ఒకని ప్రవర్తన యెహోవాకి ప్రీతికరమైనప్పుడు ప్రభా వాని శత్రువుని సహా వానికి మిత్రులుగా చేస్తానని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది నాయన. నీ వాక్యము నమ్మదగిన ప్రభా, వాక్యమే దేవుడు ప్రభా తండ్రి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా యేసయ్య. భూమి మీద సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. యేసయ్య నాయన, భూమి మీద నాయన నీ రక్తంతో కడుగుబడిన నీ సంఘం ఉన్నది కాబట్టి ప్రభా, నీతిమంతులు ఉన్నారు కాబట్టి భూమి ఇంకా నిలిచి ఉన్నది ప్రభా తండ్రి నాయన. నీతిమంతుల ప్రార్థన నాయన నువ్వు అంగీకరిస్తావని నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా సార్వత్రిక సంఘానికి నాయన నీ వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తూ ప్రభా తండ్రి నాయన దానికి లోబడి వాక్యానుసారమైన జీవితాన్ని ప్రభా సంఘానికి దయచేయమని వేడుకుంటున్నాము ప్రభా తండ్రి నాయన. మేము పట్టుదల కలిగి విసుగక కన్నీటితో ప్రార్థిస్తూ ప్రభా ఎల్లప్పుడూ స్తుతించి భాగ్యము ప్రభా తండ్రి మాకు దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.